నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. మన రాష్ట్రంలో ఉన్న శ్రీ Anantha Padmanabha Swamy వారి క్షేత్రాలలో విశిష్టమైనదిగా విరాజిల్లుతున్న దివ్యక్షేత్రం అనంతగిరి. రంగారెడ్డి జిల్లా వికారాబాద్కు 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రంలో శ్రీ Anantha Padmanabha Swamy శ్రీదేవి భూదేవిల సమేతంగా కొలువయ్యారు. ఆ దివ్యక్షేత్ర ప్రాశస్త్యమేమిటో మనం ఇప్పుడు చూద్దాం.
అనంతానంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖ నాశాయ అనంతాయ నమో నమః అంటూ శ్రీ Anantha Padmanabha Swamy నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యధామం అనంతగిరి.
శ్రీ Anantha Padmanabha Swamy వారు కొలువైన అనంతగిరి దివ్యక్షేత్రం ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతి అందాల నడుమ అలరారుతోంది. మానసికోల్లాసాన్ని కలిగించే కొండలు, కోనల మధ్య అలరారుతున్న ఈ దివ్యక్షేత్రంలోని శ్రీ మహావిష్ణువు మార్కండేయ మహర్షికి ప్రత్యక్షమై అతని అభీష్టం మేరకు శ్రీ Anantha Padmanabha స్వామిగా అవతరించారని విష్ణు పురాణం, స్కాంద పురాణాల ద్వారా అవగతమవుతోంది.
ప్రశాంతమైన వాతావరణం, మనసును హత్తుకునే కొండలు గుట్టలతో ఉన్న ప్రకృతి అందాలు ఈ క్షేత్రానికి మరింత అందాన్ని పెంచాయి. రంగారెడ్డి జిల్లా వికారాబాద్ పట్టణానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దివ్యధామంలో Anantha Padmanabha Swamy కొలువై ఆధ్యాత్మికానురక్తిని పెంచే చల్లని దేవతగా పూజలందుకుంటున్నాడు. రోజూ వేలాది మంది భక్తులు దర్శించుకునే ఈ దివ్యధామం Anantha Padmanabha Swamy లీలలతో మహిమాన్వితమైన క్షేత్రంగా పేర్గాంచింది.
వెంకటేశ సమో దేవో నభూతో.
అవతార రూపుడైన శ్రీ మహావిష్ణువు Anantha Padmanabha స్వామిగా భక్త సులభుడుగా నిత్య నీరాజనాలందుకుంటున్నాడు.
కలియుగ ప్రారంభాన శ్రీ మహావిష్ణువు మార్కండేయ మహామునికి ఇచ్చిన వర ఫలితంగా ఈ క్షేత్రంలో Anantha Padmanabha Swamy గా వెలసినట్లు ఇక్కడి స్థల పురాణాల ద్వారా తెలుస్తోంది. ప్రశాంతతకు వేదికలా దర్శనమిచ్చే ఈ దివ్యధామంలో ఓ పక్క పుష్కరిణి ఉంటుంది. పుష్కరిణిలో స్నానం సర్వపాపహరణం అంటారు. అలాంటి పుష్కరిణిలో ఆత్మస్నానం వల్ల ఇహలోకంలో చేసిన పాపాలన్నీ ప్రక్షాళింపబడి ఆత్మజ్ఞానం కలుగుతుందని చెబుతారు. Anantha Padmanabha Swamy ఆలయ ప్రాంగణంలో ఉన్న దివ్య పుష్కరిణి సరిగ్గా అలాంటి మహిమ కలిగినదేనని స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. అలాగే మహిమాన్వితమైన ఈ పుష్కరిణిలో కార్తీక పౌర్ణమి రాత్రి వేళల్లో దేవతలు వచ్చి స్నానాధికాలు చేస్తారని, దానివల్ల పుష్కరిణి యొక్క మహిమ మరింత పెరుగుతుందని భక్తుల విశ్వాసం. రోజూ స్థానికంగానే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే అశేష జనవాహిని ముందుగా తమ ముడుపులు చెల్లించుకునే భాగంలో స్వామివారికి భక్తి శ్రద్ధలతో తమ తలనీలాలు సమర్పించుకుంటారు. అనంతరం పుష్కరిణిలో భక్తితో స్నానాలు చేస్తారు. పుష్కరిణికి సమీపంలో పవనసుతుడు, శ్రీరామదూత, అపర తేజోవంతుడైన హనుమంతుని మందిరం ఉంది. భక్తవరదుడైన ఆ స్వామి ఇక్కడ మౌనముద్రలో సాక్షాత్కరించే దృశ్యం భక్తులకు అవ్యక్తమైన ఆనందానుభూతులను స్వంతం చేస్తుంది.
ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం.
ప్రధానాలయం నిత్యము భక్తులతో కిటకిటలాడుతుంది. నిత్యము శ్రీహరినామస్మరణతో మారుమ్రోగే ఈ దివ్యాలయంలోని మనోహరమైన కట్టడాలన్నీ భక్తులను అమితంగా ఆకర్షిస్తాయి. ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించింది ఇతమిద్ధమైన ఆధారాలు లేకపోయినప్పటికీ కొన్ని వేల సంవత్సరాలకు పూర్వం నుంచి ఇక్కడ ఈ ఆలయం ఉన్నట్లు చెబుతారు.
నీకే శరణు, నీకే శరణు, నీవు నన్ను కరుణించు, ఈ కడనా కడదిక్కు ఎవరున్నారికను. నీకే శరణు, నీవు నన్ను కరుణించు, ఈ కడనా కడదిక్కు ఎవరున్నారికను. నీకే శరణు, నీకే శరణు. కన్నుల చంద్ర సూర్యులు కలవేలుపవు నీవు, పన్నిన లక్ష్మీ భూమి పతివి నీవు.